హాయ్ అండి, మీరు చూస్తున్నది బచ్చల కూర మొక్క అండి. ఇది తీగల పాకదు, చెట్టు బచ్చల అనమాట. మా అమ్మ తీసుకొచ్చింది మా చెల్లి వాళ్ళ ఇంట్లో, వాళ్ళు పాల్వంచలో ఉంటారు. కొమ్మ పెడితే చాలండి, రూట్స్ వచ్చేస్తాయి బచ్చల కూర కొమ్మకి ఈజీగా. కొంచెం తోటకూర, కొంచెం ఉల్లికాడలు కోసానండి పప్పులో వేద్దామని. ఉల్లికాడలు అయితే మా అమ్మ ఉల్లిపాయలు పెట్టెళ్ళిందండి మట్టిలో, అంతే అవైతే బాగా పెరిగిపోయాయి. అన్నీ కలిపి పప్పులో వేసేసాను. నిమ్మరసం అయితే మా అమ్మనే ఆ బాటిల్లో నింపి పెట్టేసిందండి. ఊరు నుండి వచ్చినప్పుడల్లా నిమ్మకాయలు తీసుకొస్తుంది. మా ఊర్లో మా ఇంట్లో పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు ఎంత మంచి చెట్టు అంటే any time any season full కాయలు కాస్తుంది ఆ చెట్టు. వచ్చినప్పుడల్లా నిమ్మకాయలు మా అమ్మ తీసుకొచ్చి ఇలా సీసాలో ఆ రసం అంతా పిండి సీసాలో పోసి పెట్టేసిద్ది అనమాట. నాకు ఈజీ ఉండడానికి మార్నింగ్, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ నేను డైలీ గ్రీన్ టీ తాగుతాను, అందులో వేసుకోవడానికి ఈజీగా ఉంటుందని అలా చేస్తుంది. నాకైతే ఇంట్లో పనులన్నీ నేనే చేసుకుంటాను అండి. నాకైతే మెయిడ్ కూడా లేదు. అందరూ అంటారు జాబ్ చేస్తావు కదా మెయిడ్ని పెట్టుకోవచ్చు కదా అని అందరు సలహా ఇస్తారు. కానీ నాకు ఇష్టం లేదు మెయిడ్ని పెట్టుకోవడం. ఎందుకంటే నా ఇంటి పనులు నేను చేసుకుంటేనే నాకు అదొక తృప్తి అనమాట. బాడీకి ఎక్సర్సైజ్ కూడా అవుతుంది. అందుకే నేను మెయిడ్ని పెట్టుకోలేదు. ఇలా వీలైనప్పుడు కుదిరినప్పుడు ఇలా చిన్న చిన్న వీడియోస్ కూడా చేసుకొని యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you.